రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే పత్తి పంట, పత్తి సాగు గురించి అయితే తెలుసుకుందాం. సో మనకు చాలామంది రైతులు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో పత్తి సాగు అయితే ఎక్కువగా చేస్తున్నారు. సో మనకు ఈ మిరప ధరలు అనేది పడిపోవడంతో చాలామంది ఎక్కువ మంది రైతులు మిరప సాగు చేసే వాళ్ళు కూడా పత్తి అయితే సాగు చేస్తున్నారు. సో మనకు ఈ పత్తి సాగు చేసేటప్పుడు మనకు ప్రధానంగా ఏర్పడే సమస్య ఏంటంటే కలుపు సమస్య. సో చాలామంది పొలాల్లో కలుపు అనేది విపరీతంగా పడుతుంది. సో వర్షాలు అనేది కూడా ఎక్కువగా పడడం వల్ల, అలాగే మనకు కలుపు సమస్య అనేది రాకోకుండా కొన్ని చిట్కాల ద్వారా మనకు కలుపు అనేది వచ్చినా కూడా రాకోకుండా ముందు కొన్ని రకాల మందులు వాడుకుంటే కొద్ది వరకు తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. సో మనకు పత్తి నాటక ముందు ఎలాంటి మందులు వాడుకోవాలి, అలాగే మనకు పత్తి నాటిన తర్వాత కూడా మనకు కలుపు సమస్య ఉందనుకుంటే ఎలాంటి మందులు వాడుకోవాలి అనే దాని గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ప్రతి ఒక్కరైతే వీడియోని పూర్తిగా అయితే చూడండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను ఇప్పటి నుంచి కాటన్కి సంబంధించి, అలాగే చిల్లీ, అలాగే మనకు ఆనియన్కి సంబంధించి, స్ప్రేయింగ్ సంబంధించి, సీడ్కి సంబంధించి అయితే తెలియజేస్తూనే ఉంటాను. సో తప్పకుండా అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని అయితే. సో వీడియోలోకి వెళ్తే మనకు ముందుగా అయితే చాలామంది రైతులు ఇప్పుడు మనకు కొన్ని ఏరియాలో అయితే పత్తి నాటుతున్న వాళ్ళు ఉన్నారు, కొన్ని ఏరియాలో అయితే ఆల్రెడీ నాటిన వాళ్ళు ఉన్నారు. సో ప్రధానంగా అయితే మా ఏరియాలో అయితే కర్నూలు ఏరియాలో ఆల్రెడీ పది రోజుల నుంచి మనకు దాదాపుగా నెల పైబడిన తోటలు కూడా ఉన్నాయి పత్తి పంటలు అయితే. సో ఇప్పుడు మనకు చాలామంది రైతులు నాటుతున్నారు కాబట్టి మనకు పత్తి విత్తనం నాటేటప్పుడు ఎలాంటి మందులు వాడుకోవాలి కలుపు నియంత్రించుకోవడానికి. సో మనం ఎప్పుడైతే పత్తి మొక్కలు అనేది నాటుతున్నామో నాటిన నలభై ఎనిమిది గంటల్లో అయితే పెండామిథిలిన్ అనే టెక్నికల్తో ఉన్న యూపీఎల్ కంపెనీకి చెందిన దోస్తు సూపర్ను కానీ, లేకపోతే మనకు బిఏఎస్ఎఫ్ కంపెనీకి చెందిన స్టాంప్ ఎక్స్ట్రాన్ కానీ, సో ఈ రెండిట్లో మనకు పెండామిథిలిన్ అనే టెక్నికల్ ఉంటుంది. సో దీ వీటిని అయితే మనం పత్తి నాటిన నలభై ఎనిమిది గంటల్లో అయితే స్ప్రేయింగ్ చేసుకోండి అచ్చు జోలిన తర్వాత. సో మనకు ఈ కలుపు సమస్య అనేది రాకోకుండా, ఎలాంటి కలుపు సమస్య రాకోకుండా పత్తి మొక్క మాత్రమే మొలిచే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో మీకు పొలంలో కలుపు సమస్య ఎక్కువగా పడే అవకాశం ఉంటుంది. లాస్ట్ ఇయరే కలుపు సమస్య ఎంతో ఎక్కువగా బాధపడి ఈ సంవత్సరం కలుపు సమస్య అనేది రాకోకుండా ఉండాలనుకుంటే దీన్ని అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో దీన్ని వచ్చి మీరు ఒక ఎకరానికి వచ్చి ఏడు వందల ఎంఎల్ అయితే వాడుకోండి. మనకు ఏడు వందల ఎంఎల్ మనకు ఐదు వందల నుంచి ఐదు వందల యాభై రూపాయల్లో మార్కెట్లో అయితే లభిస్తుంది. సో మా ఏరియాలో అయితే ఉంటుంది, మీ ఏరియాలో బట్టి ఏరియా అనేది ధర బట్టి ధర అనేది ఏరియాని బట్టి మారుతుంది కాబట్టి ఇంతట్లో మనకు మార్కెట్లో లభిస్తుంది. దాన్ని అయితే వాడుకోండి. మీరు ఎక్కువగా కలుపు సమస్య ఉంది అనుకో పడే అవకాశం ఉందనుకుంటే దాన్ని అయితే వాడుకోండి. దీన్ని స్ప్రే చేసేటప్పుడు ఖచ్చితంగా భూమిలో తేమ శాతం అనేది ఖచ్చితంగా ఉండాలి. సో స్ప్రే చేసినప్పుడు తేమ ఉండాలి, లేకపోతే స్ప్రే చేసిన తర్వాత అయినా తడి అయితే ఖచ్చితంగా అయితే పెట్టాలి. రైతులు అయితే ఇది గమనించుకోగలరు.
సో మనం ఇంకా ఆ విధంగా చేసిన తర్వాత చాలామంది రైతులు పత్తి మొక్క అనేది నాటినారు. సో నాటిన తర్వాత పది రోజుల దశ వాళ్ళు ఉన్నారు, అలాగే మనకు ముప్పై రోజుల దశ వాళ్ళు కూడా ఉన్నారు. సో పంట దశలో కూడా మనకు కలుపు మందులు, కలుపు నియంత్రించడానికి కొన్ని హెర్బిసైడ్స్ అయితే మనకు అవైలబుల్గా ఉన్నాయి. ఒక టాప్ ఫైవ్ మందులను అయితే నేను ఈ వీడియోలో అయితే చెప్తాను, పంటలో స్ప్రే చేయాల్సిన మందులను అయితే. సో ముందుగా అయితే మా ఏరియాలో చాలామంది రైతులు ఎక్కువగా సాగు అయితే పత్తినే చేస్తున్నారు. సో ఇప్పుడు వర్షాలు అనేది ఎక్కువగా పడడం వల్ల మనకు కలుపు సమస్య అనేది విపరీతంగా ఉంది చాలామంది రైతుల్లో అయితే. సో ఈ అంతర్సేద్యంకు ఎద్దుల ద్వారా అంతర్సేద్యం ద్వారా తీద్దాం అనుకుంటే ఈ భూమిలో తేమ శాతం వర్షాలు అనేది రోజు పడడం వల్ల తేమ అనేది ఎక్కువగా ఉండడం వల్ల వాటి ఎద్దుల ద్వారా కూడా వీలు అవ్వడం లేదు. అలాగే కూలీల ద్వారా తీద్దాం అనుకుంటే విపరీతంగా కూలీల ఖర్చు పెరిగే అవకాశం ఉంటుంది. సో ఇలాంటి టైంలో అయితే మనము ఈ హెర్బిసైడ్స్ని అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో మనకు పత్తి పంటలో ఎక్కువగా కలుపు సమస్య ఉంది అనుకున్న వాళ్ళు మాత్రమే స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. కొద్దిగా తేలికగా ఉంది కలుపు అనుకున్న వాళ్ళు స్ప్రేయింగ్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ హెర్బిసైడ్స్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల ఈ వాడడం వల్ల మనకు భూమిలో సారవంతం అనేది తగ్గి పైపొర అనేది డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. రైతులైతే ఇది గమనించుకోగలరు. సో ఈ ఎక్కువగా కలుపు సమస్య ఉంది అనుకున్న వాళ్ళు మాత్రమే వాడుకోండి. సో పత్తి పంట అనేది దాదాపుగా మనకు పది రో పన్నెండు రోజుల్లో నాటిన తర్వాత కలుపు సమస్య ఏర్పడే అవకాశం ఉంటుంది. సో వాటిని నియంత్రించడానికి మనకు ఒక ప్రోడక్ట్ ఏంటంటే ఈ గోద్రేజ్ కంపెనీకి చెందిన ఈ హిట్విడ్ మ్యాక్స్ అని అవైలబుల్గా ఉంటుంది. సో ఇందులో మనకు పైరిథియా బ్యాక్ సోడియం అనేది ఉంటుంది ఆరు శాతం, అలాగే క్విజోలోఫాపిథైల్ అనేది మనకు ఇందులో ఉండడం జరుగుతుంది నాలుగు శాతం. సో ఈ హిట్విడ్ మ్యాక్స్ అనేది మనకు పత్తి పంటలో వచ్చి మనకు వెడల్పాకు జాతి గడ్డిని నివారిస్తుంది, ఆ గడ్డి జాతిని నివారిస్తుంది. సో తుంగ అనేది మనకు చిన్న దశలో ఉంటే తుంగను కూడా నివారించే అవకాశం ఉంటుంది. సో ఈ క్విజోలోఫాపిథైల్ అనేది మనకు గడ్డి జాతిని పూర్తిగా నశింపజేస్తుంది. పైరితే బ్యాక్ సోడియం అనేది మనకు వెడల్పాకు జాతి గడ్డికైతే ఈ టెక్నికల్స్ అయితే ఈ విధంగా పనిచేయడం జరుగుతుంది. సో హిట్విడ్ మ్యాక్స్ని అయితే మీరు ఒక ఐదు వందల ఎంఎల్ డోస్ ప్రకారంగా తీసుకొని ఒక ఏడు నుంచి ఎనిమిది పంపులుగా స్ప్రేయింగ్ చేసుకుంటే మీరు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో దీన్ని మనం పత్తికి ఏ విధంగా స్ప్రేయింగ్ చేసుకుంటామో అదే విధంగా అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. పత్తి మొక్కకైతే ఎలాంటి డ్యామేజ్ అయితే ఉండదు. డోస్ మించకుండా అయితే వాడుకోండి, పత్తి మొక్కకైతే ఎలాంటి డ్యామేజ్ అయితే ఉండదు. సో దీన్ని స్ప్రే చేసేటప్పుడు అయితే ఖచ్చితంగా అయితే భూమిలో అనేది తేమ శాతం ఉన్న అయితే ఖచ్చితంగా ఉండాలి. సో ఇదొకటి రైతులు గమనించుకోగలరు. డోస్ అనేది కూడా పర్ఫెక్ట్ డోస్ అయితే వాడుకోండి. సో హిట్విడ్ మ్యాక్స్ అనేది కూడా వాడుకోవచ్చు, ఐదు వందల ఎంఎల్ ఒక ఎకరానికి వాడుకోవాల్సి ఉంటుంది. సో హిట్విడ్ మ్యాక్స్ అనేది మీ ఏరియాలో దో లేదు అనుకుంటే చాలా ఏరియాలో అయితే మనకు ఈ హిట్విడ్ మ్యాక్స్ అనేది అవైలబుల్గా లేకపోతే మనకు ఈ బయర్ వాళ్ళది గాసా అని ఉంటుంది. సో మనకి గాసాలో కూడా సేమ్ టెక్నికల్ అయితే ఇందులో మనకు అవైలబుల్గా ఉంటుంది. పైరితే బ్యాక్ సోడియం ఉంటుంది, క్విజోలోఫాపిథైల్ అనేది ఉండడం జరుగుతుంది. సో దీన్నైనా కూడా మీరు ఒక ఐదు వందల ఎంఎల్ అయితే వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఈ గాసానైనా కూడా మీరు ఈ భూమిలో తేమ ఉన్నప్పుడు స్ప్రేయింగ్ చేసుకోండి. అలాగే మనకు మీరు ఈ డోజో మ్యాక్స్ దొరికితే డోజో మ్యాక్స్, గాసా దొరికితే గాసానైనా కూడా వాడుకోండి, సేమ్ టెక్నికల్సే. సో వీటిని మీరు స్ప్రే చేయాలనుకున్నప్పుడు ప్రధానంగా అయితే గడ్డి అనేది చిన్న దశలో రెండు ఆకుల నుంచి నాలుగు ఆకుల దశలో ఉన్నప్పుడు స్ప్రే చేస్తే వందకు వంద శాతం అయితే గడ్డి చనిపోయే అవకాశం ఉంటుంది. సో పత్తి మొక్కకు అనేది ఎలాంటి డ్యామేజ్ కాకోకుండా గడ్డి మాత్రమే చనిపోయే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే మనం కలుపు సమస్య ఎక్కువగా హైట్ ఉంది, పెద్ద దశలో ఉంది అనుకుంటే ఈ వీటిని అయితే వాడుకోవడం వల్ల ఎక్కువగా గడ్డి పూర్తిగా నశింపజేసే అవకాశం ఉండదు. ఎందుకంటే గడ్డి అనేది పెద్ద సైజులో ఉన్నప్పుడు పూర్తిగా ఆకు జా వెడల్పాకు జాతి గడ్డి కొద్ది వరకు చనిపోకపోవడానికి ఆస్కారం ఉంటుంది. సో చిన్న దశలో ఉన్నప్పుడు మాత్రమే స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. సో చాలామంది రైతులు పత్తి పంటలు ఈ ఇరవై రోజుల దా లేదా ముప్పై రోజుల పంటలో కూడా వాడవచ్చా అని అంటున్నారు. సో వాడకపోవడమే మంచిది. ఎందుకంటే ముప్పై రోజులు అంటే మంచి హైట్లో ఉంటుంది పత్తి, అప్పుడు వాడితే కొద్ది వరకు డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది, పెరుగుదల అనేది డ్యామే తగ్గే అవకాశం ఉంటుంది. సో ఎక్కువగా కలుపు సమస్య ఉంది అనుకుంటేనే ఆ స్టేజ్లో వాడుకోండి. కలుపు మందు అనేది మనకు ఇరవై రోజుల కంటే లోపే వాడుకుంటేనే మనకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. గడ్డి అనేది కూడా ఆ దశలో చిన్నగా ఉంటుంది కాబట్టి మంచి రిజల్ట్ అయితే మనం చూడగలము. సో ఈ బయర్ వాళ్ళది గాసా కానీ లేకపోతే గోద్రేజ్ వాళ్ళది హిట్విడ్ కానీ అయితే వాడుకోండి. లేకపోతే మీకు డోజో మ్యాక్స్ అనేది కూడా దొరుకుతుంది. సో ఈ డోజో మ్యాక్స్ అయినా కూడా వాడుకోవచ్చు, సేమ్ టెక్నికలే ఇందులో కూడా మనకు లభించడం జరుగుతుంది. దీనైనా కూడా మీరు ఒక ఐదు వందల ఎంఎల్ ఒక ఎకరానికి డోస్ ప్రకారంగా అయితే వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇవి రెండిట్లో వచ్చి రెండు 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 పైరెత్తి బ్యాక్ సోడియం, కిజోలోఫాపిత్ అనేది రెండు ఒకే దాంట్లో ఉంటాయి ఇవి మూడిట్లో అయితే. సో మీకు ఇవి అవైలబుల్గా లేకపోతే ఈ గడ్డి జాతికి సంబంధించి అయితే మనకు ఈ ధనుక వాళ్ళది తర్గా సూపర్ అని దొరుకుతుంది మనకు. ఈ తర్గా సూపర్ని అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. గడ్డి మాత్రమే ఉందనుకుంటే ఈ తర్గా సూపర్ని అయితే వాడుకోండి. సో గడ్డితో పాటు వెడల్పాకు జాతి గడ్డి ఉందనుకుంటే ఈ తర్గా సూపర్ కాంబినేషన్లో హిట్ వీడ్ అని దొరుకుతుంది గోద్రేజ్ వాళ్ళది. ఈ రెండు వేరువేరుగా అయినా కూడా కలిపి స్ప్రేయింగ్ చేసుకోకున్నా కూడా మనకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఈ కాంబినేషన్లోనైనా వాడుకోండి. అలాగే మీకు తర్గా సూపర్ అనేది అవైలబుల్గా లేకపోతే మీకు ఈ హిట్వీడు అలాగే ఎజిల్ అదామా వాళ్ళది ఎజిల్ కాంబినేషన్లో అయినా కూడా వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ ఎజిల్ అనేది రెండు వందల యాభై ఎంఎల్ తీసుకోండి, హిట్వీడ్ అనేది రెండు వందల యాభై ఎంఎల్ తీసుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇప్పుడు నేను చెప్పిన విధంగా అయితే మీరు డోస్ ప్రకారంగా అయితే వాడుకోండి. పత్తి పంటలో కలుపు నియంత్రించడానికి the best మందులుగా అయితే వీటిని చెప్పుకోవచ్చు. సో వాడినా కూడా ఎలాంటి డ్యామేజ్ అయితే పత్తి పంటకైతే ఉండదు. కొద్ది వరకు పెరుగుదల ఆగినా కూడా మళ్ళీ పెరిగే అవకాశం ఉంటుంది, కలుపు మాత్రమే నియంత్రించే అవకాశం ఉంటుంది. వీటిని స్ప్రే చేసే ప్రధాన నియమాలు ఏంటంటే భూమిలో తేమ శాతం అయితే ఖచ్చితంగా ఉండాలి. అలాగే గడ్డి అనేది రెండు ఆకుల దశ నుంచి నాలుగు ఆకుల దశలో అయితే ఉండాలి. సో తుంగ అనేది చిన్న దశలో ఉన్నప్పుడు మాత్రమే నివారణ చేసే అవకాశం ఉంటుంది. వీటిని అయితే రైతులు వీటిని అయితే గమనించుకోగలరు. సో వీటిలో నేను చెప్పిన వాటిలో ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే మీరు వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. హెర్బిసైడ్స్ అనేది చాలామంది రైతులు ఎక్కువగా ప్రతి సంవత్సరం అయితే స్ప్రేయింగ్ చేస్తుంటారు. సో హెర్బిసైడ్స్ అనేది తక్కువగా వాడుకుంటేనే మంచిది. సో తక్కువగా వాడుకుంటేనే మనకు సార భూమి అనేది సారవంతంగా ఉండే అవకాశం ఉంటుంది. భూమి పైపొర అనేది కూడా మంచిగా ఉండే అవకాశం ఉంటుంది. సో హెర్బిసైడ్స్ అనేది ఎక్కువగా కలుపు సమస్య ఉంటేనే వాడుకోండి. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి నుంచి కాటన్కి సంబంధించి అలాగే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేస్తుంటాను. మొదటి స్ప్రేయింగ్ సంబంధించి ఎరువులకు ఫెర్టిలైజర్స్ గురించి పూర్తి సమాచారం తెలియజేస్తూనే ఉంటాను. సో తప్పకుండా అయితే కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే ఇంతటితో ముగించడం జరుగుతుంది. Thank you for watching.